కృపాభరితుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావములను చెల్లించుకుంటున్నాము తండ్రి. మా ప్రభు అయిన యేసుక్రీస్తునందు మమ్మలను ఏర్పరిచినందులకు, ఆయనను బట్టి మమ్మలను రక్షించినందులకు, మాకు అయ్యా అబ్బా అని మొరపెట్టుకునే ఆత్మను మాకు అనుగ్రహించి ఉన్నందులకు పరమందున్న తండ్రి నిన్ను మేము ఘనపరుస్తున్నాము తండ్రి. నీవే రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువుడు నైనా తిరిగి మరలా మీ కుమారుడైన యేసు ప్రభువుని మా కొరకై పంపబోతున్న తండ్రి మిమ్మలను ఘనపరుస్తూ ఉన్నాము. ఈరోజు నీ మాటలు వినటానికి ఈ యూట్యూబ్ కార్యక్రమాన్ని చూస్తున్న నీ ప్రియులను దర్శించండి, వారి కుటుంబాలలో మేలు చేయండి నాయన. వారు విశ్వాస సహితంగా ఈ మాటలు వినుటకు, ఈ మాటలలో ఉన్న మర్మములు తెలుసుకొనుటకును సహాయం చేయండి నాయన. ఎవరైతే కుటుంబాలలో కలహాలతో ఉన్నారో నాయన, భేదాలతో ఉన్నారో, ఆటుపోటులు మాటలతో ఉన్నారో నాయన, ఈ ప్రశస్తమైన సమయమున వారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారిని దర్శించి మారు మనసు ఇమ్మని ప్రార్థిస్తున్నాము. సమాధానమును దయచేయండి, ఐక్యత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో నా ప్రభువ చెడు అలవాటులను బట్టి అందరు ఇబ్బందులు పాలవుతూ అవమానములకు గురవుతూ ఉన్నటువంటి సందర్భాలను నైనా మీ చేతులకి తీసుకుని వస్తున్నాము. నా తండ్రి, ఎక్కడైతే ఈ వ్యసనం ఉందో నీ యొక్క నామములో ఎవరిలో ఈ వ్యసనం ఉందో వారిని స్వస్థతపరచండి. వ్యసనముల నుండి, తాగుడు నుండి, గుట్కాల నుండి, మొదలగు చెడు అలవాటుల నుండి నీ ప్రియులు విడుదల పొందే భాగ్యము దయచేయండి నాయన. నా ప్రభువా, వింత రోగాలతో బాధలు పడుతున్నారు. డాక్టర్ల దగ్గరికి వెళ్ళినను స్వస్థత లేదు, నెమ్మది లేదు నాయన. కొందరు క్యాన్సర్ వ్యాధితో, కొందరు గుండె సంబంధమైన వ్యాధులతో, అలాగే వైరస్ తెగుళ్లతో ఉన్నారు. కొందరికి అంతు చిక్కని రోగాలు ఉన్నాయి. ప్రభా సహాయం చేయండి, స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, గర్భము లేని కుమార్తెల కొరకు మీ పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాం. ప్రభా సహాయం చేయండి, గర్భఫలములు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మరికొందరు నా ప్రభా బిడ్డల వివాహాలు లేవని నాయన వివాహాలైన ఈ రీతిగా ఉన్నారని నాయన ఈ కుటుంబ సమస్యలన్నీ తీర్చండి నాయన, వివాహాలు అనుగ్రహించండి నాయన. ఈ దినాన్ని, జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మీ నామములో మిమ్మలను స్తుతిస్తూ, మీరు లేక మేము లేమని మీ మీద ఆనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని మీ బ్లెస్సింగ్లో ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినాన్న నాయన నీ కుమారులు, నీ కుమార్తెలు ఏదైతే నూతన కార్యాలు చేయాలని నీ దగ్గర మొరపెడుతున్నారో ఆ కార్యాలు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాము. కంటి సంబంధమైన వ్యాధులతో ఉన్నారు, స్వస్థతపరచుమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు ఎదుగుచూ ఉన్నారు, మిమ్మల్ని తెలుసుకోవాలి, మీలో ఉండాలని తల్లిదండ్రులు ప్రార్థిస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల్లో ఉన్న అనైక్యత, అనాలోచనల వలన నాయన, మానసిక ఒత్తిడుల వలన నీ ప్రియులు ప్రార్థన చేయని వారుగా కొందరున్నారేమో, మీ దగ్గరికి రాలేని వారుగా కొందరున్నారేమో తండ్రి, ఈ బలహీనతల నుండి విడుదల దయచేయండి. నీ ప్రియులు బహు బలము కలిగిన వారై ఉండుటకు సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియులు చేయుచున్న ప్రయాణాలంతటిలో మీ తోడు కాపుదల దయచేయండి. నీ ప్రియులు చుట్టూ మీ దూతల కావలి ఉంచి క్షేమంగా నడిపించుమని ప్రార్థిస్తున్నాం. విదేశాల్లో సహోదరీలను నాయన రాత్రి పగలు కష్టపడుతూ ఉన్నారు, సహాయం చేయండి. వారికి మీ యొక్క బలము, మీ యొక్క శక్తియు దయచేయండి. సహోదరులు డ్రైవింగ్గా, అలాగే ఆయా ఆఫీసులకి వెళ్తూ, ఆయా ఎండల్లో పనిచేస్తూ, తోటల్లో పనిచేస్తూ సహోదరులు ఎంతగానో శ్రమ పడుతూ ఉంటుండగా సహోదరీలను, సహోదరులను మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. అరబ్ కంట్రీల్లోనూ ఇంకా ఆయా కంట్రీల్లోనూ తెలుగు వారిని అందరినీ మీ నామములో దర్శించండి నాయన. వారు క్షేమంగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా నీలో వర్ధిల్లే భాగ్యము దయచేయండి. కొందరు కుటుంబాలలో నా ప్రభా డబ్బులు వృధా అయిపోతున్నాయని బాధపడుచున్నారు, సహాయం చేయండి నాయన. అలాగే పిల్లల చదువుల్లోనూ వారు వయస్సులు ఎదుగుటకును సహాయం చేయండి. యుక్త వయసు వచ్చిన కుమారులు నాయన మరి ఆయా తప్పు మార్గాల్లో ఉంటుండగా గల్ఫ్లో ఉన్నవారు ఎంతగానో కృంగుచూ ఉన్నారు, సమాధానమును దయచేయండి. కొందరు గృహాలు ఇంటికి రావాలి, బిడ్డలకు వివాహాలు చేయాలి అని ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి. నా ఇంటి వారందరూ నమ్ముకుని బాప్తిసం పొందుకోవాలని ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి. పని దొరక్క ఎదురు చూస్తున్నారు నైనా, పని మీ నామములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నాయన ఎంతో రుణాలైనవి, రుణాలు తీర్చుకునే దారి ఇక్కడ గల్ఫ్లో లేదని ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నూతన ప్రయాణాలు మీకు ఇష్టమైనట్లయితే వారి మెడికల్లో అలాగే ఇమిగ్రేషన్లో ఎక్కడో కూడా ఇబ్బందులు లేకుండా వెళ్తానికి సహాయం చేయండి. నాయన, నీ ప్రియులు మంచి జాబులకే వెళ్తానికి, మంచి జీతాలకే వెళ్తానికి మీ కృపా దీవెనలు కలగ చేయమని ప్రార్థిస్తున్నాము. నా తండ్రి, కుటుంబాలుగా గల్ఫ్లో ఉన్నవి సహాయం చేయండి. వారు క్షేమంగా వారు పనిచేసుకునే భాగ్యము దయచేయండి. పిల్లల చదువుల విషయంలో, జ్ఞానం విషయంలో ఎదిగి అభివృద్ధి నొందుకునే భాగ్యము దయచేయండి. ఈరోజు ఈ వాక్యము మీ నామములో మీరు ప్రకటించండి, మీరు మాకు వినిపించండి. యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట వందనాలండి. బాగున్నారు కదండి? మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాము. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను 9949830868కి మీరు తెలియచేస్తూ ఉండండి. మరి మీ సేవకుడు కృష్ణ కేప మీ కొరకు తప్పగా ప్రార్థన చేస్తా. అంతేకాదు, ఈ మాటలు విని ఇతరులకు షేర్ చేయండి. మరి కామెంట్ బాక్స్లో కూడా మీరు తెలియచేయండి. ఆడియో ద్వారా వింటే నాకు ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది, వాట్సాప్ ద్వారా మీరు తెలియజేయవచ్చు. మంచిదండి. మీరు దేని విషయంలో సిగ్గుపడద్దు. మన ప్రభు నమ్మదగిన వాడు. ప్రార్థించాం కదా, అనేక కార్యాలు చేసే దేవుడై ఉన్నాడు. ఆయన యందు భయము భక్తి కలిగి ఉండండి. కొందరు కుటుంబాల్లో ఉన్న విషయాలను బట్టి ఎంతో కలత చెందుతూ ఉన్నారు. మరి కలతలు రావాలి, వస్తాయి. వచ్చిన తర్వాత దాని వెనుకాల గొప్ప మేలుంది. కాబట్టి ఆ కలతలు వచ్చిన తర్వాత వచ్చే మేలు, జరిగే మేలును మనసారా ఆ దేవునిలో అనుభవించటానికి సిద్ధంగా ఉండండి. యోబు కుటుంబానికి కష్టం వచ్చింది, తర్వాత రెండింతల మేలు వచ్చింది. గుర్తుపెట్టుకోండి, అపవాది మనలను గాయం చేయాలని ఎదురు చూస్తాడు. కానీ వాడికి తెలియదండి మనము దీవించబడుతున్నామని, మనము ప్రభువులు ఎదుగుతున్నామన్న సంగతి వాడికి తెలియదు. కాబట్టి శోధన సమయంలో, కష్ట సమయంలో, మానసికమైన ఒత్తిడిలో ధైర్యంగా ఉండండి. ప్రభువు మీకు తోడై ఉండును గాక. ఆమేన్. గత దినంలో మనము ఆదికాండ గ్రంథంలోని 1 నుండి 5 వచనాలు ధ్యానం చేస్తున్నామండి. 6 నుండి 8 వచనాలు చదువుకుందామండి. మరియు దేవుడు జలముల మధ్యనొక విశాలమును కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ జలములతో కూడిన ఆకాశం, ఆకాశం అంతా ఒకలా లేదండి. ఆకాశము చాలా రీతులుగా మనం విభాగించవచ్చు. యూదులైతే 7 రీతులుగా విభాగిస్తారు. మనం క్రొత్త నిబంధనలో ఆకాశాలు మూడున్నవని, అలాగే పైనున్న ఆకాశములో ఆకాశ మండల వాయువు అనే ప్రదేశం దురాత్మల సమూహం ఉండే ప్రదేశమని మనం ఇలాగ చూస్తామండి. కాబట్టి ఇవన్నీ బైబిల్ గ్రంథములో ఉన్న రిఫరెన్సులను విభాగిస్తే ఆ పైనున్నటువంటి ఆ ఖాళీ భూమి నుండి పరలోకము వరకు ఖాళీ, ఈ ఖాళీలో ఉన్నటువంటి ఆ విధానాన్ని బట్టి కొందరు 7 ఆకాశాలుగా మరి విభాగించబడి ఉన్నవని చెప్తూ ఉంటారు. అవన్నీ బైబిల్ గ్రంథంలోనే ఉన్నవి. అయితే ఇంకా ఇతర గ్రంథాల్లోనూ కూడా బైబిల్ సంబంధించిన గ్రంథాలు ఇతర గ్రంథాల్లో కూడా అవి ఉన్నవి. కాబట్టి అవన్నీ తీసుకుని చెప్తారు. మనం ఇక్కడ తేటగా మనం ఈరోజు 6 నుంచి 8 వచనాలు మనం చదువుకున్నాం. ఇందులో ఏ ఆకాశం అంటే ఇది జలములతో కూడిన ఆకాశం. అట్లయితే భూమి నిండా ఫస్ట్ నుండి కూడా నీరుంది, చీకటి అగాధ జలములతో నిండి ఉన్నదని రాసినారు. దేవుడు ఏం చేశాడు? దీని మీద వెలుతురుని రప్పించినాడు. ఆ తర్వాత ఇప్పుడు జలములను వేరుపరుస్తూ వచ్చినాడు. పై జలములకు ఆయన ఏమైనా పేరు పెట్టాడంటే ఆకాశములను పేరు పెట్టాడు. ప్రియులారా, ఇక్కడ ఈ జలములు అనే మాటను ఆలోచన చేస్తే పై జలములు అనే మాటలు బైబిల్ గ్రంథములు ఇంకా చాలా స్థలాల్లో ఉన్నాయి. కాబట్టి దేవుడు సృష్టిని ఎలా చేశాడో దాన్ని అంతటిని బైబిల్లో నీవు నేను ఎరుగుటకు తెలియజేసినారు. మరి ఉదాహరణకు ఒక వచనాన్ని మనం ఆలోచన చేద్దాము. నోవహు దినములలో 7వ అధ్యాయము 11వ వచనంలో నోవహు రోజుల్లో ఏం జరిగిందంటే ఆకాశ తూములు అన్నారండి. ఆకాశ తూములను విప్పినాడు. ఆలోచించండి, మొదట్లో దేవుడు ఎంతైతే నీరుని పైకి పంపినాడో మరల అంత నీరుని నోవహు దినాలలో పంపినాడు తిరిగి కిందకి. భూమి మీదకి వచ్చింది. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ భూమి అంతా నిండిపోయింది. ఎక్కడో నోవహు ఓడను మెరకని ఒక ఎత్తైన ప్రదేశంలో ఓడను నిర్మాణం చేసినాడండి. అయితే భూతలమంతా కప్పుకుంటూ ఈ నీరు అలా పెరిగి ఈయన ఎక్కడైతే ఆ ఓడను కట్టాడో ఆ ఓడ తేలేంత వరకు వచ్చింది. అంటే ఎంత జలపాతాన్ని పైనుండి కిందకి పంపాడు కాస్త ఊహించండి. నేను చెప్పిన మాటల్లో మీరు కొంచెం మనసును పెట్టి ఆలోచించండి. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు.
ఈ రోజుని ఇప్పుడున్న లోకం ప్రభు మీద చాలా గర్విస్తున్నారు కదా, ప్రభు మీద చాలా విపరీతమైన వాదాలు చేస్తున్నారు కదా. మరి ఆయన తలుసుకుంటే ఏమవుతుంది? అప్పుడున్న జనాల్ని ఆయన తీసేయాలనుకున్నప్పుడు ఇలా జలప్రలయాన్ని రప్పించినాడు. పైనున్న జలములతో కూడిన ఆకాశాన్ని మరలా కిందకి దింపేశాడు. ప్రియులారా, మరలా ఆయన ఏది చేయాలంటే అది చేయగలుగుతాడు. మరి ఈ ఆకాశములో పైనున్న తూములన్నీ ఇప్పి కిందకు వచ్చిన జలం ఎలా వెళ్ళింది అంటే, మీరు యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం చూడండి, అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. ఈరోజు సైన్స్ అని చెప్తున్న దాని అన్ని విషయాలు బైబిల్లో ఉన్నాయి. బైబిల్లో ఉన్న దాన్ని బట్టే మన వాళ్ళు చెప్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు గొప్పవాడు. ఆయన నమ్ముకుంటే, ఆయన యందు నీవు విశ్వాసం ఉంచితే, ప్రభువా నా పాపములు క్షమించమని వేడుకుంటే నిన్ను క్షమించి నిన్ను ఆయన తన జీవజలముతో నింపుతాడు. ఆయన అన్నారు, ఈ నీళ్లు త్రాగువాడు దప్పుకుంటాడు, నేనిచ్చు నీళ్లు త్రాగినవాడు ఎన్నడూ దప్పుకొనడు అన్నారు. కాబట్టి సృష్టికర్త జీవజలమునిస్తాడు. ఈ జీవజలము బైబిల్ గ్రంథంలో ఎవరు తాగి ఎవరు నెమ్మదిగా ఉన్నారు అని అంటే, మరి ధనవంతుడైన వాడు ఒకడున్నాడండి. వారి ఇంటి దగ్గరనే లాజర్ అనే ఒక దరిద్రుడు ఉన్నాడండి. ఈ లాజర్ అనే దరిద్రుడు కుష్ఠరోగి, కురుపులతో నిండినవాడు. కుక్కలు వచ్చి వాని కురుపులు నాకుతూ ఉన్న దీనుడుగా ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి హృదయంలో ఈ జీవజలములను సంపాదించుకున్నాడు. కాబట్టి అతడు చనిపోయిన తర్వాత నెమ్మది కలిగిన ప్రదేశానికి అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు వెళ్ళినాడు. ప్రియులారా, మరి పక్కనే ధనవంతుడు ఉన్నాడు కదా, ఇతడు ఎక్కడికి వెళ్ళాడు? ఇక్కడ దేవుడిచ్చు జీవజలమైన దేవుని వాక్యము వినలేదు, గ్రహించలేదు, పట్టించుకోలేదు. ధనవంతుడు కాబట్టి విర్రవీగాడు, చనిపోయాడు. ఆ తర్వాత అగ్ని గంధకముల గుండములోనికి వెళ్ళాడు. ఆ అగ్నిలో యాతన పడుతూ వచ్చాడు. ఇప్పుడు ఒక్క నీటి బొట్టు నాకు కావాలని అడుగుతున్నాడు. అంటే ఒక్క వాక్యం కావాలంటున్నాడు, కానీ కుదరదు అంటున్నారు అక్కడ అబ్రహాం గారు. ప్రియులారా, జీవజలము దేవుడిచ్చేవాడు. ఈ జీవజలమును ఇప్పుడే పొందుకో. ఆయన శిలువలో వేలాడుతూ నేను దప్పుకొనుచున్నాను అన్నారు. అంటే దానికి అర్థం నిన్ను జీవముతో, తన జీవజలముతో నింపటానికి సృష్టికర్త అయిన ప్రభువారిని నమ్ముకొని ఈ రాబోతున్న నరకాన్ని, నిత్య దండనను తప్పించుకోండి. జీవజల ప్రదాత అయిన యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మలను నిండుగా దీవించును గాక. మీ కృష్ణకేప మీ అందరికీ వందనాలండి.